Slowly and gently take your own time and then open your eyes with a smile. Welcome back. Yes. ఎలా ఫీల్ అయ్యారు? షేర్ చేసుకుంటారా? Yes, Janvi.
Good morning ma'am.
Very good morning, dear. Tell me, how are you?
Second time మిమ్మల్ని చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది ma'am.
Welcome back. It's the same with me too. I love you. Tell me your feeling, dear. How did you feel?
చాలా రిలాక్సింగ్ అనిపించింది మ్యామ్. 108 టైమ్స్ చెప్పేటప్పుడు బాడీ అంతా ఒక్కసారిగా వైబ్రేట్ అవుతూనే ఉంది మ్యామ్. ఎండింగ్ వరకు అవుతూనే ఉంది. దాని తర్వాత ఒక 2-3 మినిట్స్ రిలాక్స్ అవుతూ ఉంది మ్యామ్. చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ relaxing feeling.
మైండ్ అంతా చాలా రిఫ్రెష్గా ఉంది.
Excellent, excellent, excellent. ఆ రిలాక్సేషన్ ఫీలింగ్ ఫీల్ అవుతున్నారా?
చాలా రిలాక్సింగ్ అనిపించింది.
Are you able to feel?
Yes ma'am. Yes ma'am.
Excellent, excellent.
చాలా రిలాక్సింగ్ అవుతుంది.
Just stay in this feeling for a few more minutes, okay? Maximum 10 minutes or 5 minutes at least, okay?
Okay ma'am. Okay ma'am.
And you can feel it. It will come down completely, okay? After that, you can move.
Okay ma'am.
Thank you, dear.
Okay.
Divine blessings to you.
Thank you. Thank you so much ma'am.
Yes.
Thank you ma'am.
I'll see you tomorrow. Love you. Yes. Shilpa? Yes, tell me.
Hi అమ్మా.
Namaste. Tell me. Welcome back. How did you feel?
చాలా ఫీల్ అయిందమ్మా, హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఈ మధ్యలో వీడియో స్టాప్ అయింది కూడా నాకు అది అనిపించలేదు. తర్వాత ఎంతసేపు ఉన్నా కూడా నాకు ఆన్ చేస్తే కూడా ఏ సౌండ్ వినిపించకపోతే మళ్ళీ రిటర్న్ ఆన్ చేసుకున్నానమ్మా. సారీ, డిస్టర్బ్ అయింది.
That's okay.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమ్మా. ఆ రెడ్ కలర్ అనేది ఫుల్ నాకు మీరు చూడండి అన్నప్పుడు నాకు అస్సలు కనిపిలే. అంటే నాలో అన్ని నెగిటివ్స్ ఉన్నాయని నాకు అనిపించింది. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నాను.
Okay.
అది మీరు 108 టైమ్స్ చెప్పేటప్పుడు దాన్ని ఎంత ఫుల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసినట్టు అనిపించి లాస్ట్ డివైన్ వైట్ అన్నప్పుడు బాగా రెడ్ కలర్ లో కనిపించింది. ప్యూర్ రెడ్ కలర్ లో కనిపించింది.
Excellent. Be very clear and very sure, 100% that it's cleansed today.
ఈ హెడ్ పార్ట్ అయితే వైబ్రేట్ అయ్యిందమ్మా బాగా.
Completely.
స్టార్టింగ్ లో వైట్ పైప్ అయినప్పుడు ఫుల్ వైబ్రేట్ వచ్చేసింది, చాలా Vibrate అయింది.
Yes.
డివైన్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. Thank you అమ్మా, thank you so much. I'm sorry, please forgive me.
Yeah.
Thank you, I love you.
I love you too, dear.
Have a blessed day. Just stay in this feeling for some more time.
Thank you.
Okay. Vijay garu నమస్తే, welcome back. చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు?
Good morning, good morning madam. Good morning.
Very nice to see you back. Welcome.
చాలా అదే చాలా హీట్ జనరేట్ అయినట్టు అనిపించింది, బాగానే వేడి బాగా అనిపించింది చేసినప్పుడు.
Okay. Okay.
అంటే body
It's a good sign. Very good sign.
Shake అయిపోద్ది కదా కొంచెం, అలాగా బాగా హీట్ జనరేట్ అయినట్టు అయింది.
Okay.
అదే స్లోలీ దాన్ని రిసీవ్ చేసుకుంటుందని తెలియదు కానీ హీట్ జనరేట్ అయినట్టు అయిపోయింది.
Okay. Heal అయిపోతారు.
బాగా బాగా
ఆల్రెడీ హీలింగ్ జరిగింది ఈరోజు. కంప్లీట్గా అందరికీ ఫోకస్ చేసి చేసిందాను.
బాగా బాగుందమ్మా, బాగుంది చాలా కాన్సెప్ట్. కొత్త రోజు కొత్త కొత్తగా ఉంటుంది.
Yes, every day we are also fresh అండి. న్యూ. కండ్లు తీస్తే తానే మనం ఉండేది కదా. So we are new every day. దానికి every day we'll have to enjoy చేయాలి. ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేయాలి.
అదే అలా
Yes.
బాగుందండి, చాలా బాగుంది.
Thank you very much.
ఇది
Divine blessings to you. చెప్పండి చెప్పండి.
6:30కేనండి మా జాయినింగ్ రోజు,
అవును. ఒక 5-10 మినిట్స్.
మా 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 సెషన్.
ఎస్.
అదే ప్రతిరోజు 6:30కే కదా మా సెషన్.
అవును. 5. అవును అవును.
5:30 అయిందా 6:30?
ఎస్.
నేను ముందు జాయిన్ అయిపోయాను తెలియక. అదే ఈరోజు
Okay.
6:30 join అయితే సరిపోద్ది కదండి.
Yes yes. Okay. I'll see you all tomorrow.
Okay, thank you madam, thank you, thank you, thank you.
Have a blessed day. Jayalalitha garu, ఏడుపు వస్తే ఏడియండి, పర్లేదు. అలా నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతుంది. Don't worry, I help you. Okay. See you. Have a blessed day.